ఒక చిన్న గ్రామంలో రాజు అనే తెలివైన బాలుడు ఉండేవాడు. చదువంటే ఎంతో ఇష్టం. కాని ప్రతిరోజూ కాలం సరిపోవడం లేదని అతనికి అనిపించేది. స్కూలు, ఇంటి పనులు, ఆడుకోవడం, పనులు చాలా, సమయం తక్కువ. ఒకరోజు రోడ్డుపై వెళుతూ పక్కింటి పెద్దాయన ఆశ్రయుడు హరే కృష్ణ మహామంత్రం జపిస్తూ కూర్చున్నాడు. ఆశ్రయుడు ముఖంలో వెలిగిన ప్రశాంతత చూసిన రాజు ఆశ్చర్యంగా అడిగాడు, ఇంత పనులు ఉన్నా మీ ముఖంలో ఇంత ప్రశాంతత ఎలా ఉంది? ఆశ్రయుడు స్నేహంగా నవ్వుతూ చెప్పాడు, రాజూ, ప్రతీ పనిని కృష్ణుని నామంతో ప్రారంభిస్తే మనసు ప్రశాంతమవుతుంది. కాలం మన వశంలోకి వస్తుంది. నువ్వు నడుస్తున్నప్పుడు, ఆడుతున్నప్పుడు, చదువుతున్నప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ అని జపించు. ఆ నామశక్తి నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ రోజునుంచి రాజు ఉదయం లేవగానే హరేకృష్ణ సంకీర్తనం మొదలుపెట్టాడు. హోంవర్క్ చేస్తూనా ఆటల్లో ఉన్నప్పుడు ఆ నామాన్ని జపించసాగాడు. కొన్ని రోజుల్లోనే రాజు పద్ధతిగా సమయాన్ని ఖచ్చితంగా పాటించే విద్యార్థిగా మారిపోయాడు. చదువులో రాణించడంతో పాటు ఆత్మవిశ్వాసం, ఆనందం, ప్రశాంతత ఆల్ ఇన్ వన్. గ్రామంలో ఎవరు చూసినా ఈ చిన్నవాడిలో ఎంత మార్పు వచ్చింది అని ఆశ్చర్యపోయేవారు. అందరూ సంకీర్తన శక్తి గురించి చర్చించసాగారు. సందేశం: సంకీర్తన మనిషికి సమయ నియంత్రణ, మానసిక శాంతి, ఆత్మానందం ఇస్తుంది. చిన్నప్పటినుంచే ఈ అలవాటు పెంచుకుంటే వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, కుటుంబం, సమాజం, దేశం ఆల్ ఫ్లరిష్.